ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో హైడ్రా కమిషనర్ రంగనాథ్ భేటీ అయ్యారు. పవన్ కళ్యాణ్ మంగళగిరి కార్యాలయంలో మర్యాదపూర్వకంగా రంగనాథ్ కలిశారు. దాదాపు 2 గంటల పాటు పవన్తో పలు విషయాలపై రంగనాథ్ చర్చించినట్లు తెలుస్తోంది. హైదరాబాద్లో హైడ్రా వంటి ఒక వ్యవస్థ మంచిదే అంటూ గతంలో పవన్ కామెంట్స్ చేశారు. ఈ నేపథ్యంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్తో పవన్ కళ్యాణ్ భేటీ అవ్వడం ఇప్పుడు ప్రాధాన్యం సంతరించుకుంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. Durga.
Sandhya, AP deputy CM Pawan Kalyan తో ఈ రోజు సాయంత్రం హైడ్రా కమిషనర్ రంగనాథ్ సమావేశమయ్యారు. మంగళగిరి డిప్యూటీ సీఎం క్యాంప్ కార్యాలయంలో ఈ సమావేశం జరిగింది. అయితే ఈ భేటీ మర్యాదపూర్వకంగా జరిగిందంటూ కూడా అటు డిప్యూటీ సీఎం కార్యాలయానికి సంబంధించినటువంటి వర్గాలు చెప్తున్నాయి. అయితే హైడ్రా కమిషనర్ రంగనాథ్ కలవడం అనేది ఇప్పుడు అటు పొలిటికల్ గా రెండు రాష్ట్రాల్లో కూడా హాట్ టాపిక్ గా మారిందని చెప్పాలి. ఎందుకంటే గతంలో హైడ్రా లాంటి సంస్థ ఉండాలి, హైడ్రా లాంటి సంస్థ పనితీరు మెరుగ్గా ఉంటే చాలా వరకు ప్రకృతి, ముఖ్యంగా చెరువులు అనేవి బాగుపడతాయి, ముఖ్యంగా వరదలు వచ్చే సమయంలో నగరాలు చాలా బాగుపడతాయి అంటూ కూడా గతంలో పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మనం పరిగణలో తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో భాగంగానే ఏపీలో కూడా అలాంటి చర్యలు ఏమన్నా తీసుకునేందుకు రంగనాథంతో సమావేశం అయ్యారా, లేదంటే ఏ అంశాలు చర్చించారనే దానికి సంబంధించి కూడా ప్రధానంగా ఇప్పుడు ఆ చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా హైడ్రా మనం చూస్తున్న హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏదైతే కబ్జాలకు గురయ్యాయో, ఆ చెరువులు ఆక్రమణలకు గురయ్యాయో వాటన్నిటిని కూడా పూర్తిగా తొలగించడం, గతంలో వచ్చినటువంటి వర్షాలకి హైడ్రా పనితీరు కాస్త ఉపయోగపడిందనే ఒక అభిప్రాయం కూడా ఏర్పడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ హైడ్రా కమిషనర్ రంగనాథంతో సమావేశం అవడం, ఇప్పుడు ఏపీలో హైడ్రా తరహా సంస్థ ఏదైనా తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయనే దానికి సంబంధించి కూడా ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. Sandhya.
Right Durga. Right, thank you Durga.